హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti madhurimalu telugu audio stories. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ నైంటీ త్రీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చేసే రిక్వెస్ట్, లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. దక్ష్ ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరుతూ వాసుకి ఫోన్ చేసి, ఉదయం తీసుకువెళ్ళిన వాళ్ళు ఏమైనా చెప్పారా? ఎవరి పేరైనా? ముందు వాళ్ళ ఫోన్లు చెక్ చేయమన్నాను కదా, చేశారా అని అడుగుతాడు. హా సార్, వాళ్ళ ఫోన్లు చెక్ చేశాను, కానీ ఏమీ తేడా తెలియలేదు. కొత్త నెంబర్లు ఏమీ లేవు. వాళ్ళు ఫోన్లు చేసిన నెంబర్లు ఎక్కడికి చేశారు అని లొకేషన్ తెలుసుకుంటే భద్రావతి ఇంటికే చేశారు సార్. కాల్ డేటా అంతా చూసినా కూడా వాళ్ళవి తప్ప ఎవరివి లేవు సార్ అని అంటాడు వాసు. డామిట్, అంటే భద్రావతి ఇంట్లో వాడి మనిషి ఎవరో ఉండి నడిపిస్తున్నట్టున్నాడు. వాడెవరో గాని చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నాడు. ఒక పని చేయండి వాసుగారు, ఇక మన దగ్గర అదే ఆప్షన్ ఉంది అని ఏం చేయాలో చెబుతాడు దక్ష్. కానీ దానివల్ల రిస్క్ అవుతుందేమో కదా సార్. ఒకసారి ప్రయత్నించాలి, రిస్క్ అవుతుంది అనుకున్నా, చూద్దాం, ఆ పని చేయండి ఈ రాత్రికి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు దక్ష్. ఎవడ్రా నువ్వు అసలు? నీ పేరు కొంచెం కూడా బయటికి రాకుండా చేయాల్సిందంతా చేస్తున్నావు. అవసరం నీకు కానీ వేరే వాళ్ళ ద్వారా అన్నీ చేయిస్తున్నావు. అసలు నీకు తన వల్ల ఏం అవసరముంది? ఎందుకు తన కోసం అంతగా వెతికిస్తున్నావు? నువ్వెవరో నాకు తెలియాలి, ఆ క్షణం నీకు నరకం చూపిస్తాను అనుకుంటూనే ఇంటికి చేరుకుంటాడు దక్ష్. కారు పార్కింగ్ చేసి లోపలికి వెళ్ళబోతుండగా హర్ష గారి ఇంటి గార్డెన్లో నుంచి నవ్వులు వినిపించడంతో అటువైపు చూస్తాడు దక్ష్. భూమి ముందుకు పరుగు పెడుతుంటే తన వెనక నయని ఆద్య పడడం చూసి చిన్నపిల్లల కంటే దారుణంగా తయారయ్యారుగా వీళ్ళు అని నవ్వుకుంటూ స్వచ్ఛంగా కనిపిస్తున్న భూమి నవ్వుని చూసి, ఈ నవ్వు నీ మొహంలో చెరగకూడదు, చెరగకూడదు అంటే నీ నీడను కూడా ఎవరినీ తాకనివ్వకూడదు, దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను అనుకుంటూ లోపలికి వెళ్తాడు దక్ష్. లోపలికి వచ్చేసరికి హాల్లో తమ వాళ్లతో పాటు కొత్త వ్యక్తులు ముగ్గురుండడం చూసి ఇంతవరకు వాళ్ళని చూడకపోవడంతో డైరెక్ట్గా పైకి వెళ్ళబోతున్న దక్ష్ని నాన్న దక్ష్ అని పిలుస్తారు మహాలక్ష్మి గారు. హా నాని, ఈయనెవరో గుర్తుపట్టావా అని అడుగుతారు మహాలక్ష్మి గారు. అక్కడ ఉన్న పెద్ద ఆయనని చూపించి, లేదు నానమ్మ అంటాడు దక్ష్. మన ఊరు వెళ్ళినప్పుడు నీకు చిన్నప్పుడు మీ తాతయ్య తన స్నేహితుడు అని పరిచయం చేశారు కదా, మర్చిపోయావా అని అనగానే, ఎప్పుడో చూశాడు చిన్నప్పుడు, ఏం గుర్తుంటాంలే, మా రూపురేఖలు మారిపోయాయి కదా అని ఆ పెద్దాయన నవ్వుతూ అంటారు. ఆ పక్కన ఉన్నది ఈయన కొడుకు, హైదరాబాద్లో బిజినెస్ చేస్తున్నారు, ఆవిడ ఆయన భార్య అని పరిచయం చేస్తారు మహాలక్ష్మి గారు. హలో అంటాడు వాళ్ళ వైపు చూసి. ఇక్కడ రిషికొండ దగ్గర వాళ్ళ కంపెనీ బ్రాంచ్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నారంట. మీ నాన్నగారి సలహా తీసుకోవడం కోసం వచ్చారు. ఇక్కడంతా వాళ్ళకి కొత్త కదా, ఆ బ్రాంచ్ చూసుకునేది వాళ్ళ అమ్మాయి అంట. మొన్ననే ఎంబీఏ పూర్తయి బిజినెస్లోకి ఎంటర్ అవుతుంది అంట. రేపు ఆ అమ్మాయి ఇక్కడికి వస్తుంది. ఆ అమ్మాయికి కొంచెం ఏ ఏరియాలో బాగుంటుంది అని అన్నీ దగ్గరుండి నువ్వు చూపిస్తే బాగుంటుంది. మీ నాన్న తిరగలేరు కదా, పైగా మీరు ఒక వయసు వాళ్ళు కాబట్టి కొంచెం ఫ్రీగా మాట్లాడుకోగలరు అని అంటున్న మహాలక్ష్మి గారిని చూసి నొసలు ముడుస్తూ, అలాంటివన్నీ నా వల్ల కాదని నీకు తెలుసు కదా నానమ్మ. ఇక్కడ ఏ స్థలం బాగుంటుంది, ఏ ఏరియాలో పెట్టుకుంటే బాగుంటుంది అని సలహా కావాలి అంటే నాకంటే పెద్దవాళ్ళు నాన్న బాబాయ్ ఉన్నారు, వాళ్ళకి చాలా అనుభవం ఉంది, వాళ్ళు చెప్తారు. ఇక చూపించడం అంటావా, మన మనుషులు చాలామంది ఉన్నారు, తిప్పి చూపిస్తారు. నేను స్పెషల్గా తిప్పి చూపించే అంత టైం నాకు లేదు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతాడు దక్ష్. తను ముక్కుసూటిగా మాట్లాడతాడు, ఏదైనా తప్పుగా అనుకోకండి. తను చెప్పింది కూడా కరెక్టే కదా. ఇప్పుడు బిజినెస్ మొత్తం తానే చూసుకుంటున్నాడు, నా హెల్త్ బాగోక. తను పని మానేసి ప్రత్యేకంగా రావాలంటే కుదరదు. మీ అమ్మాయి వస్తే తప్పకుండా సలహాలు సూచనలు మేమైతే ఇస్తాం అని అంటారు మనోహర్ గారు. ఓకే పర్వాలేదు, ఎవరో ఒకరు ఉన్నారు కదా మాకు, అది చాలు అని అంటారు పెద్ద ఆయన. రూమ్కి వెళ్ళిన దక్ష్, ఏం చేయాలనుకుంటున్నావు నాయనమ్మ అని కోపంగా అనుకుంటూ, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ నల్లత్రాచు ప్రాబ్లం సాల్వ్ చేసి మా విషయం బయటికి చెప్పేయాలి అనుకుంటాడు దక్ష్. దక్ష్ ఫ్రెష్ అయ్యి వచ్చి ల్యాప్టాప్ ముందు పెట్టుకొని కూర్చొని, ఇప్పుడు ఇంత అర్జెంటుగా వాళ్ళు ఇక్కడికి రావడానికి కారణం నానమ్మ అనుకుంటా. కావాలని పిలిచిందా వాళ్ళని ఇక్కడికి? అంత పెద్ద బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఏమీ తెలియకుండానే ఇక్కడ బిజినెస్ పెట్టాలి అనుకుంటున్నారా? ఏం చేస్తున్నావు నానమ్మ నువ్వు అసలు? నా సంగతి తెలుసు కూడా, నా మెంటాలిటీ తెలుసు కూడా బిజినెస్ పేరు చెప్పి ఒక అమ్మాయిని నాకు దగ్గర చేయాలని చూస్తున్నావా అని ఆలోచిస్తూ ఉండగానే అద్వైత్ ఆ రూమ్లోకి వస్తాడు. అన్నా, నానమ్మ తన పని తాను మొదలుపెట్టిందనుకుంటా అని అంటాడు రావడం రావడంతోటే. మొదలుపెట్టిందని నాకు అర్థమైందిలే, నిన్ను కూడా చూపించమని అన్నదా ఏంటి అని అడుగుతాడు దక్ష్. లేదు, ఆ ప్రత్యేక ఆఫర్ నీకు మాత్రమే, నాకంటే పెద్దోడివి నువ్వు, ముందు నీ పెళ్లి చేయాలనుకుంటుందో ఏమో మరి అని అంటాడు నవ్వుతూ. నాకు పెళ్ళైపోయిందిరా, ఖాళీగా ఉంది నువ్వే, నువ్వు ట్రై చేసుకో అని దక్ష్ అనగానే అప్పుడు నీ మరదలు మహాకాళిలా నా మీద విరుచుకు పడిపోతుంది అని అంటాడు అద్వైత్ నవ్వుతూ. కానీ నా నల్లత్రాచు విరుచుకు పడకపోగా ఇలా నాకు సంబంధం చూస్తున్నారు అని తెలిస్తే నెమ్మదిగా సైడ్ అయిపోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ మెంటల్ దానికి తెలియనివ్వకుండా చూసుకోవాలి. ఆ వచ్చే మహానుభావురాలు దేనికి వచ్చిందో తెలియకూడదు తనకి. అది నిజమే. ఇంకొక ఉపయోగం కూడా ఉన్నట్టుందన్నయ్య. నువ్వు కొంచెం ఆ అమ్మాయితో ఫ్రీగా మూవ్ అయితే జలస్ ఫీల్ అయి పూర్తిగా ఓపెన్ అయ్యే అవకాశం కూడా ఉంటుందిగా అని అంటాడు అద్వైత్. నీకింకా తన గురించి పూర్తిగా అర్థం కాలేదురా. జలస్ ఉంటుంది, బాధ కూడా ఉంటుంది, కానీ వాటిని లోపల అదిమి పెట్టేస్తుంది. పైకి మాత్రం నా లైఫ్కి తను అడ్డు రాకూడదు అన్నట్లుగా దూరం ఉండడం మొదలు పెడుతుంది. నానమ్మ ఆలోచన అది అని తెలిస్తే ఇక అస్సలు ఇంటి వైపు కూడా రాదు. నిజంగా నువ్వు మాత్రం భూమి గురించి భలే ఆలోచిస్తావన్నయ్య. అదేలా? నువ్వు అసలు పెద్దగా తనతో మాట్లాడింది లేదు, తనకి దగ్గరగా ఉన్నది లేదు, కానీ తన ప్రతి ఆలోచన ఎలా ఉంటుందో నీకు తెలిసిపోతుంది. తనతో అంత ఫ్రెండ్షిప్ చేసినా నాకు కూడా తన ఆలోచన అంతగా తెలీదు. ఆ చిట్కా ఏదో చెబితే మా మేడం దగ్గర కూడా నేను అది పాటిస్తాను కదా అని అంటాడు అద్వైత్ నవ్వుతూ. చిట్కాలేమీ లేవు, అందులో కొద్దిగా అబ్జర్వ్ చేస్తే ఆ మేడం ఎలా ఆలోచిస్తుందో బుర్రున్న చిన్న పిల్లలు కూడా చెప్పగలరు. అంటే నాకు బుర్ర లేదని అంటున్నావా అన్నా అంటాడు చిరుకోపంగా. ఉంటే మరి ఇలాంటి తిక్క ప్రశ్నలు అడగవు. మనసుకు నచ్చిన అమ్మాయి గురించి తెలియకుండా ఉంటుందా? ఏ నైని గురించి నీకేమీ తెలియడం లేదా? తెలుస్తున్నాయనుకో, తనంటే చిన్నప్పటి నుంచి మనకి తెలుసు కాబట్టి తన ఆలోచనలన్నీ తెలిసిపోతుంది. సరే కానీ ఆ బ్యాచ్ ఈరోజు ఇక్కడే ఉంటుందంట. రేపు ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చాక, రేపంతా ప్లేసెస్ చూశాక అప్పుడు పెద్దవాళ్ళందరూ వెళ్ళిపోతారట. మన నానమ్మగారు ఆ అమ్మాయిని ఇక్కడే ఉంచాలని ప్లాన్ చేస్తున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం అని అంటాడు అద్వైత్. ఉండనివ్వు, రియాలిటీ చూస్తే పారిపోతుంది అని అంటాడు దక్ష్. ఈ రోజుకి ఆ నల్లత్రాచుని ఇటు రావద్దని కూడా చెప్పు, అటు వెళ్తున్నావు కదా అని చెబుతాడు దక్ష్. ఎందుకన్నయ్య, ఇది తన ఇల్లు, తనని రావద్దని చెప్పడమేంటి? కొత్త వాళ్ళు ఇంట్లో ఉన్నారా, వాళ్ళు బయటికి వెళ్తారు రేపొద్దున. బయట సిట్యువేషన్ తెలిసింది కదా నీకు, వాళ్ళు ఇప్పుడు భూమిని చూడడం కరెక్ట్ కాదు. అవును అది నిజమే, కానీ ఆ మహాతల్లి ఇక్కడే ఉండేలా ఉందిగా, మరి అప్పుడు ఎన్నాళ్ళని తనని కనిపించనివ్వకుండా ఉంచుతాం? ఆ అమ్మాయి ఇక్కడ ఉండడానికి ఎట్టి పరిస్థితుల్లో నేను ఒప్పుకోను. అమ్మతో నేను మాట్లాడతాను.
వాళ్ళకి సంబంధం అనే చెప్పి పిలిపించినట్టుంది నానమ్మ. సరే నేను పోతున్నా హర్షమామ ఇంటికి, ఏదో ఒకటి పట్టుకొని వదినగారు వచ్చే టైము అయ్యింది, ఇటు రాకుండా ఆపేయాలి కదా, మా మేడం కూడా అక్కడే ఉందిగా అని అద్వైత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాల్కనీలోకి వచ్చిన దక్ష్ ఇంకా గార్డెన్లోనే కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్న ముగ్గురిని చూసి వదిలేస్తే తెల్లార్లు చెప్పుకునేలా ఉన్నారుగా వీళ్ళు అని నవ్వుకుంటూ ఉండగా రూమ్ బెల్ మోగుతుంది. లోపలికి వచ్చి డోర్ ఓపెన్ చేసిన దక్ష్ ఎదురుగా విజయ్ కనిపించడంతో నువ్వేంట్రా ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు. ఏంటి సంగతి, ఏం జరుగుతుంది? మీ ఇంట్లో మా చెల్లికి అన్యాయం చేసే ప్రాసెస్ ఏదో జరుగుతున్నట్టుంది అని ఐబ్రోస్ రెండు పైకెత్తి మరీ అడుగుతాడు. అయితే ఏం చేస్తావు అంటాడు దక్ష్. ఎవరేం చేసినా మా బావ చేయళ్లే, ఆ నమ్మకం నాకుంది. ఏంట్రా అమ్మమ్మ ఫాస్ట్ అయిపోయింది, ఏమైనా అనుమానం వచ్చిందా అని అడుగుతాడు విజయ్. అనుమానం ఏం లేదులే, కాకపోతే ఆవిడికి భయం, ఆ భయంతో మొదలుపెట్టింది ప్రయత్నాలు. రేపు ఆ అమ్మాయి వస్తుందంట. నీకెంత తెలుసో నాకు అంతే తెలుసురా, ఇప్పుడు ఆ టాపిక్ కూడా నా దగ్గర మాట్లాడుకు అని అంటాడు దక్ష్. అమ్మమ్మ ఖాళీగా ఉంటే ఇలాగే ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఆవిడ్ని ఏ తీర్థయాత్రలకో పంపిస్తే బెస్ట్ ఏమో కొద్ది రోజులు అని అంటాడు విజయ్. ఇప్పుడు వెళ్ళమని చెప్పినా వెళ్ళదు. ఆవిడ ఎన్ని ఆలోచనలు చేసినా ఆల్రెడీ ఈ ఇంటికి పెద్ద కోడలు వచ్చేసింది. ఇంకా ఆవిడ చేసేదేమీ లేదులే. ఇంకా విషయాలు వదిలేసి వేరే ఏమైనా మాట్లాడు, లేకపోతే పో, చిరాగ్గా ఉంది నాకు అని అంటాడు దక్ష్. అద్వైత్ రావడంతో భూమి ఆద్య గార్డెన్లో నుంచి లేచి లోపలికి వెళ్ళిపోతుంటే, భూమి ఆ ఇంటికి చుట్టాలు వచ్చారు కానీ నువ్వు అటువైపు వెళ్ళకు, అన్నయ్య రావద్దన్నాడు. ఇంట్లోకి నువ్వు మాస్క్ వేసుకొని వెళ్ళలేవు కదా, అర్థమైందా నేను చెప్పింది అని అంటాడు అద్వైత్. తనకు తెలిసిందిలే చుట్టాలు వచ్చారని, అందుకే మేము అటువైపు రాలేదు అని అంటుంది నైని. నైనిని తీసుకొని అక్కడి నుంచి కొంచెం వెనక్కి వెళ్ళిపోతాడు అద్వైత్. అక్కడున్న ఉయ్యాలలో అద్వైత్ కూర్చొని నైనిని తన ఒడిలో కూర్చోబెట్టుకొని, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఫోన్ చేయడం అలవాటు చేసుకో. కనీసం నీకు నేను ఆ సమయంలో గుర్తు రాలేదంటే ఏమనుకోవాలి? మళ్ళీ ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించాను అంటావు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నేను గుర్తు రాలేదా అని అడుగుతాడు చిరుకోపంగా. నిన్ను మర్చిపోతే కదా గుర్తుకు రావడానికి అంటుంది అద్వైత్ భుజం మీద తలవాల్చి. మరి అలాంటప్పుడు ఫోన్ చేయాలి కదా. సరే ఆ క్షణం చేయలేదు, హాస్పిటల్కి వెళ్ళావు, అంతా అయిపోయాక కూడా ఫోన్ చేయాలి అనిపించలేదా? నేను ఫోన్ చేసి విషయం కనుక్కునే వరకు నాకు విషయం తెలియలేదు. ఒకవేళ నేను ఫోన్ చేయకపోతే అని అంటాడు అద్వైత్.
నిజంగా నాకు అసలు మైండ్ పనిచేయలేదు అద్దు, షాక్లోకి వెళ్ళిపోయాను అన్నయ్యని అలా చూసి. సారీ. అదే కాక తప్పకుండా హర్ష అంకుల్కి ఏదో ఒక రకంగా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, అలా నీకు తెలుస్తుంది కదా అనుకున్నాను. నైని చేతి వేళ్లలో తన చేతి వేళ్లను బంధించి, ఒకటి గుర్తుపెట్టుకో, మీ అన్నయ్య గురించి నీకు ఫస్ట్ నుంచి తెలుసు, ప్రిపేర్గానే ఉన్నావు. మళ్ళీ నువ్వు అలా డల్ అయిపోతే ఎలా? ఏదో ఒక రోజు వాడి గురించి మనం తప్పకుండా వినకూడని న్యూసే వినాలి. నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా వాళ్ళిద్దరికీ నువ్వు ధైర్యం చెప్పగలవు. ఎంత ప్రిపేర్గా ఉన్నా కష్టంగా ఉంది అన్నయ్య గురించి తలుచుకుంటేనే. తప్పదు, పుట్టినప్పుడే వాడికి దేవుడు తలరాత అలా రాసినప్పుడు, మనం మార్చలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అన్నిటికీ సిద్ధపడడమే మంచిది. ఎంత అర్ధరాత్రి అయినా ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఫోన్ చేయడం నేర్చుకో అని అంటాడు అద్వైత్. అన్నయ్యకి ఇప్పుడేమీ కాదు కదా అంటుంది ఏడుపు గొంతుతో. ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ డేంజర్ కదా, ఇక దాని గురించి ఆలోచించడం మానేసాయి. ఆఫీస్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చావా? ఇందాక మెయిల్ చేశాను. పరిస్థితి వివరించి రేపు కూడా సెలవు కావాలని అడిగాను. ఓకే చేశారు. నువ్వు ముందు ఏడవడం మానేసి వీలైనంతవరకు వాడిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించు. వాడి ముందు బాధపడకు. సంతోషమే సగం బలం అంటారుగా, ఆ సంతోషమే వాడి ఆయువుని పెంచవచ్చు. కానీ ఆశలు మాత్రం పెట్టుకోకు. తెలుసు కాబట్టి ఏదో ఒకరోజు వాడు మనకి దూరంగా వెళ్ళిపోతాడని అదే మైండ్లో ఫిక్స్ అవ్వు అని చెప్పి కాసేపు తనని డైవర్ట్ చేయడానికి టాపిక్ మారుస్తాడు అద్వైత్. విజయ్ దక్ష్ ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉండగా పనమ్మాయి వచ్చి డిన్నర్కి రమ్మంటున్నారు బాబు అని చెబుతుంది. అప్పుడే డిన్నర్ టైం అయిందా అని టైం చూసేసరికి ఎనిమిదిన్నర అయిపోవడంతో అంత టైం అయిపోయిందా అని ఇద్దరు కిందకి రాగానే విజయ్ నేను వెళ్తున్నా అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తాడు. వాళ్ళతో కలిసి తినాలని అనిపించకపోయినా తప్పదని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు దక్ష్. ఇంకొక అబ్బాయి ఉండాలి కదా అని అడుగుతారు పెద్దాయన. వాడు ఈరోజు అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాడులేండి, ఫ్రెండ్స్ ఉన్నారు అని చెబుతారు వైజయంతి గారు. ఆయనకి కూతురుందా ఏంటి అక్కడే ఉండడానికి అని నవ్వుతూ అడుగుతారు పెద్దాయన. లేదు, కూతురేమీ లేదు అని అంటారు మహాలక్ష్మి గారు. ఆ మాటకి మనోహర్ గారు వైజయంతి గారు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. మహాలక్ష్మి గారు అలా అనడం దక్షకి ఏ మాత్రం నచ్చలేదు. కూతురు ఉందని చెప్పాలి అనుకుంటాడు, కానీ అసలు ఆ డిస్కషన్ కూడా చేయాల్సిన అవసరం లేదని సైలెంట్గా ఉన్న టైంలో అక్కడికి పనమ్మాయి ఒక బాక్స్ పట్టుకొని వస్తుంది. అమ్మా, భూమి అమ్మగారు మీకు ఈ బాక్స్ ఇమ్మన్నారు అని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోతుంది పనమ్మాయి.
బాక్స్ ఓపెన్ చేయగానే రోటి పచ్చడి వాసన ముక్కులకి తాకగానే వావ్ వాసన అధుర్స్ అని అంటారు మనోహర్ గారు. భూమి చేస్తే తిరుగుంటుందా అని నవ్వుతూ అందరికీ వడ్డిస్తారు కొంచెం కొంచెం. చాలా రుచిగా చేసింది, ఎవరు ఈ భూమి అని అడుగుతారు పెద్దాయన. మా హర్ష కూతురు తను అని చెబుతారు మనోహర్ గారు. అదేంటి ఆయన భార్య కూతురు చనిపోయారన్నారు కదా అని అడుగుతారు వచ్చిన గెస్టులో ఉన్న ఆడావిడ. భూమి ఎవరని చెప్పకుండా పెంచుకుంటున్నాడు మా బావ అని చెబుతారు మనోహర్ గారు. అయితే మీ చిన్నోడికి ఇక సంబంధం వెతకాల్సిన అవసరం లేదనుకుంటా అని పెద్ద ఆయన అనగానే, అలాంటిదేమీ లేదండి, మా వాళ్ళందరికీ సంబంధాలు బయటవే చేస్తాం, ఆ అమ్మాయిని బాధ్యతగా పెంచుతున్నాడు అంతే, చదువు అయిపోగానే తనకి తగ్గ సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తారు. హర్ష కూతుర్లా భావిస్తున్న ఆ అమ్మాయి మాత్రం అలా ఏమీ ఫీల్ అవడం లేదులేండి, తన లిమిట్స్ తనకి తెలుసు అని మహాలక్ష్మి గారు అనగానే అసలు ఆ మాటలన్నీ చాలా ఇరిటేటింగ్గా దక్షకి అనిపించడంతో, మా నాకు ఫోన్ వస్తుంది అని సగం తిన్న ప్లేటు ముందు నుంచి లేచి చేయి కడుక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దక్ష్. మహాలక్ష్మి గారి మాటలు అక్కడున్న ఎవ్వరికీ నచ్చడం లేదు. కానీ వాళ్ళ ముందు మాట్లాడడం కరెక్ట్ కాదని సైలెంట్గా ఉండిపోతారు. వాసు దక్ష్ చెప్పినట్టుగానే ఒకడిని కావాలనే బయటికి వదిలేస్తాడు. ఫోన్ కూడా ఇచ్చేసి, చూడు మా సార్కి కూడా తెలియకుండా నిన్ను వదిలేస్తున్నాను, ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాటలు విన్నాక నువ్వు కొంచెం మంచోడివి అని, బుద్ధిగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆ అమ్మాయి కోసం మళ్ళీ ప్రయత్నించుకో, ఎవరికి చెప్పుకు కూడా, మా బాస్కి తెలిస్తే నిన్ను చంపేస్తారు పో అని చెబుతాడు వాసు. వాడు బతికిందే చాలు అన్నట్టుగా అక్కడి నుంచి పరుగున ముందుకు వెళ్ళిపోయి ఇంక తనను ఎవరూ అబ్జర్వ్ చేయడం లేదు, ఫాలో అవ్వడం లేదు అనుకోగానే తిన్న దెబ్బలకి నీరసంగా అనిపించడంతో ఒక దగ్గర కూర్చొని ఫోన్ చేస్తాడు ఎవరికో. కథ కొనసాగుతుంది. మహాలక్ష్మి గారు ఏం ప్లాన్ వేస్తున్నారు, ఎవరిని పిలిపిస్తున్నారు, మరి ఆ అమ్మాయి ఎవరో తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ కూడా ఇవ్వండి యార్. Thanks for watching.